Om Namo Venkatesaya. Andhra Pradesh రాష్ట్రంలోని తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే మనకు ముందుగా అలిపిరి అనే పేరు గుర్తుకు వచ్చేస్తుంది. తిరుమల పాదాల చెంత ఉన్న అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి అలిపిరిలో సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు? వాటి విశిష్టతలు ఏంటి? వీటి అన్నిటిపై భిన్న కథలు ఉన్నాయి. మరి వాటిని తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు కొలువుదీరిన తిరుమల పాదాల చెంతనున్న దివ్య ప్రదేశం అలిపిరి. ఏపీలోని తిరుమల కొండపైకి వెళ్లేందుకు మార్గం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. అలిపిరి అనే పేరు ఎలా వచ్చిందనే దానిపై భిన్న కథలు ఉన్నాయి. శేషాచల పర్వత పాదం వద్ద, అంటే సరిగ్గా ఇప్పుడు అలిపిరిగా పిలువబడే ప్రాంతంలో హైదర్ అలీ అనేక రకాలైన హిందూ దేవాలయాలపై దాడులు చేసుకుంటూ వచ్చి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం పైన దాడి చేసి ధ్వంసం చేయాలని అనుకుంటారు. అలీకి ఊహించని ప్రతిఘటన ఎదురైంది. వరాహ రూపంలో సాక్షాత్కరించిన స్వామివారు అలీ సైన్యాన్ని నిలువరించారు. అయినా వెనకకు తగ్గకపోవడంతో శ్రీవారి ఆగ్రహం వల్ల అలీ దృష్టి విహీనుడు అయ్యాడు. గాఢాంధకారంలో అలమటిస్తూ దిక్కుతోచక విలపిస్తున్న అలీకి తక్షణమే వెనుదిరగవలసిందిగా స్వామివారి హెచ్చరిక వినబడింది. కనువిప్పు కలిగిన అలీ వెంటనే శ్రీవారి క్షమాభిక్ష నర్దించి నేత్రదానం చెయ్యమని వేడుకున్నాడు. శాంతించిన స్వామివారి ఆదేశానుసారం అక్కడి నుండి బ్రతుకు జీవుడా అనుకుంటూ అలీ నిష్క్రమించడంతో అక్కడున్న సిపాయిలందరూ అంతులేని ఉద్వేగానికి లోనై అలీ ఫిరే అంటూ నినాదాలు చేశారు. ఈ ఉత్తర భారత పదబంధానికి అలీ తోక ముడిచాడు అని అర్థం. ఈ ఉద్దాంతాన్ని పరిసర ప్రాంతాల్లోని సంస్థాధీశులందరూ సంబరంగా జరుపుకొని అలీ పిరే అంటూ దండోరా వేయించారు. సాక్షాత్తు స్వామివారు సాక్షాత్కరించిన ఆ ప్రాంతానికి తండోపతండాలుగా భక్తులు తీర్థయాత్రకు తరలి వెళ్లేవారు. అలీ ఫిరే అన్న నానుండి తదనంతర కాలంలో అలిపిరిగా స్థిరమైంది. అలా వచ్చినప్పటికీ వినసొంపైన అలిపిరి అనే పేరు వినగానే ఆధ్యాత్మిక భావోద్వేగంతో మనసు తనువు పులకరించిపోతాయి. తమిళులు కొండ దిగువ భాగాన్ని అడివరం అని అంటారు. మొదటి మెట్టును అడిపడి అంటారు. ఈ పేర్లే కాలక్రమంలో అలిపిరిగా మారాయని చెబుతారు. వైష్ణవంలో చింత చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. తిరుమలలో స్వామివారు చింత చెట్టు కిందే వెలిసినట్లు చెబుతారు. నమల్వరు చింత చెట్టు తొర్రలో చాలా కాలం గడిపారు. పూర్వం తిరుమల గిరుల పాద భాగంలో పులి అనే చింత చెట్టు ఉండడం వల్ల అడిపులి అనే పేరు ఏర్పడింది. అది కాలక్రమంలో అలిపిరి అయిందని అంటారు. సాలగ్రామ శిలామయమైన తిరుమల కొండను పాదాలతో తొక్కకూడదని రామానుజాచార్యుల వారు చాలా కాలం పాటు అలిపిరి నుంచే స్వామివారిని సేవించుకునేవారు. తరువాత కాలంలో ఆయన మోకాళ్లపై తిరుమలకు వెళ్ళినట్లు చరిత్రలో ఉంది. ఇక్కడి స్వామివారి పాదాలు స్వయంభూగా చెబుతారు. రామానుజాచార్యుల వారు తిరుపతికి వచ్చి ఏడాది పాటు గోవిందరాజ స్వామివారి సన్నిధిలో ఉండి రోజు అలిపిరికి వచ్చేవారు. అదే సమయానికి తిరుమలలో స్వామివారి కైంకర్యాలు ముగించుకున్న తిరుమల నంబి కొండ దిగి అలిపిరి చేరుకొని చింత చెట్టు కింద కూర్చొని రామానుజుల వారికి రామాయణ రహస్యాలు బోధించి మళ్ళీ తిరిగి మధ్యాహ్నం కైంకర్యాల సమయానికి తిరుమల చేరుకునేవారు. ఒక రోజు మధ్యాహ్నం కైంకర్యాల సమయం దాటిపోయింది. పూజకు ఆలస్యమైందని తిరుమల నంబి బాధపడుతూ ఉన్న సమయంలో ఎదురుగా స్వామివారి పాదాలు ప్రత్యక్షమయ్యాయి. ఆయన వాటిని సేవించి తరించారు. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువై ఉండే సప్తగిరులలో ఒకటైన వెంకటాద్రి పర్వతం ఇక్కడ ప్రారంభమవుతుందని చెప్తారు. అందుచేత ఈ మెట్లు అత్యంత పవిత్రమైనవి. అన్నమాచార్యులు తన బాల్యంలో మొట్టమొదటిసారిగా తిరుమల క్షేత్రాన్ని దర్శించుకున్నప్పుడు తెలియని తనంతో పాదరక్షలు ధరించి ఈ మోకాలి పర్వతం మెట్లు ఎక్కడం ప్రారంభించగానే సొమ్మసిల్లిపోయాడు. ఆ క్షణంలో అలివేలు మంగమ్మ అమ్మవారు అన్నమయ్య సాక్షాత్కరించి సాలగ్రామ శిలగా వెలిసిన శ్రీనివాసుడు నివసించే వెంకటాద్రి పర్వతాన్ని పాదరక్షలతో అధిరోహించకూడదని నచ్చజెప్పింది. దాంతో తన తప్పు తెలుసుకున్న అన్నమయ్య పాదరక్షలను విసిరేసి ఆ శ్రీనివాసుణ్ణి స్తుతిస్తూ శ్రీ వెంకటేశ్వర శతకం అనే నూరు పద్యాలు కలిగిన సంకలనాన్ని ఆశువుగా కీర్తించాడు. పూర్వం తిరుమల కొండ ఎక్కలేని వారు కపిల తీర్థంలోని అల్వారు తీర్థం దగ్గర తలనీలాలు సమర్పించి అక్కడే స్నానం చేసి అలిపిరి పాదాల వద్ద నుంచే స్వామికి నమస్కరించి వెళ్లేవారు. అప్పటి నుంచి అలిపిరిలో సాష్టాంగ నమస్కారాలు చేయడం ఆనవాయితీ అయింది. వందేళ్ల క్రితం పరిస్థితి ఎంతో భిన్నంగా ఉండేది. అత్యంత ప్రయాసతో దాదాపు రెండు రోజులు ప్రయాణం చేసి అలసి సొలసి తిరుమలకు విచ్చేసిన భక్తులు మండపాలలోనే విశ్రాంతి తీసుకునేవారు. వాటిలో స్నానాలకు, భోజనాదులకు, విశ్రాంతికి కావాల్సిన వసతులన్నీ ఉండేవి. రాత్రికి మండపాలలోనే విశ్రమించి మరుసటి ఉదయం పరిగడుపుతో కాలినడకన శ్రీవారి సన్నిధికి చేరుకొని మహాద్వార సమీపంలోనే తలనీలాలు సమర్పించుకొని స్వామి పుష్కరిణిలో పవిత్ర స్నానమాచరించి క్షేత్ర నియమాలనుసారం ముందుగా ఆది వరాహుణ్ణి దర్శించుకొని తడిబట్టలతోనే మహాద్వారంలో నుంచి నేరుగా విమాన ప్రదక్షిణ మార్గానికి చేరుకొని పొర్లు దండాలు పెట్టుకొని విమాన వెంకటేశ్వరుణ్ణి నమస్కరించి గర్భాలయం ముందున్న కులశేఖర పడి చేరుకొని స్వామివారిని తనివి తీరా ఆపదమస్తకం దర్శించి ముడుపులు చెల్లించి ప్రసాదాలను అమృత తుల్యాలుగా భావించి స్వీకరించేవారు. తిరుమల నుండి తిరిగి స్వగృహానికి చేరుకున్న తరువాత ఇరుగు పొరుగు వారందరినీ ఆహ్వానించి యాత్ర విశేషాలను, మధురానుభూతులను కథలు కథలుగా వర్ణించి తమతో పాటు తీసుకువచ్చిన లడ్డూ ప్రసాదాలను, చిరుకానుకలను పంచిపెట్టి వేడుకలా జరుపుకునేవారు. మీరు ఎప్పుడైనా అలిపిరి మెట్లు ఎక్కారా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవాల్టి అలిపిరి స్పెషల్ స్టోరీ. మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.